ఈ వీడియోలో అమ్మాయి బాగుంది మూవీ నుండి పాటల పల్లకిలోన సిగురాకుల సవ్వడిలోన నిరంతరం వసంతమే సంగీతం ఈ పాటకు స్వరములు. ముందుగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, నా గురువర్యులకు ధన్యవాదములు. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పల్లవికి స్వరములు. ఈ సాంగ్ హిందోళ రాగం బేసిక్. మమ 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 గ మ స గ మ మ మ మ మ మ గ మ మద మగ మద మగ మ మ మ మ మ మ మ మ గ మ స గ మ మ మ మ మ మ గ మ మద మగ మద మగ మ మ మ మ మ మ మ మ గ మ స గ మ మ మ మ మ మ గ మ మద మగ మద మగ మ మ మ మ మ మ మ మ గ మ స గ మ మ మ మ మ మ గ మ మద మగ మద మగ మ మ మ. అలాగే ఇన్స్ట్రుమెంట్ మీద వాయించినప్పుడు సమ మ మ మ మ గ మ లేకపోతే గ మ మ మ మ మ గ మ ఇలాగా మ మ మ మ మ మ గ మ స గ మ మ మ మ మ మ గ మ మద మగ మద మగ మ మ మ. ఇన్స్ట్రుమెంట్ మీద ప్లే చేసేటప్పుడు సమ మ మ మ మ గ మ లేదా గ మ మ మ మ మ గ మ ఇలాగా ముందు ఒక అక్షరాన్ని స్లైడ్ చేయండి, అందంగా ఉంటుంది. మ మ మ మ మ మ గ మ స గ మ మ మ మ మ మ గ మ మద మగ మద మగ మ మ మ. దశ స ని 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 మణి ని the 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 ని స గ స ని the the ని శ్రీ the మ గ మ ద మ మ గ స మ మ మ మ మ గ మ స గ మ మ మ మ మ మ గ మ మద మగ మద మగ మ మ మ మ మ మ మ మ మ గ మ స గ మ మ మ మ మ మ గ మ మద మగ మద మగ మ మ మ. దశ సాని ని ని నే నే మణి ని ద దశ ని the the. కింద రాసిన చూసుకోండి. రెండోసారి వచ్చినప్పుడు దశ సాని ని ని నే నే మణి ని ద దశ ని the the ని స గ స ని the the ని శ్రీ ద మ గ మ ద మ మ గ మ మ మ మ మ మ గ మ స గ మ మ మ మ మ మ గ మ మ ద మ గ మ ద మ గ మ మ మ. ఇది మొత్తం ఒకసారి స్వరాలు చూద్దాం. మమ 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 గ మ స గ మమ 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 గ మ మ ద మ గ మ ద మ గ మ మ మ మమ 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 గ మ స గ మమ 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 గ మ మ ద మ గ మ ద మ గ మ మ మ. దశ సాని ని ని నే నే మణి ని the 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 ని స గ స ని the the ని శ్రీ ద మ గ మ ద మ మ గ మ మ మ మ మ మ గ మ స గ మ మ మ మ మ మ గ మ మ ద మ గ మ ద మ గ మ మ మ మ మ మ మ మ మ గ మ స గ మ మ మ మ మ మ గ మ మ ద మ గ మ ద మ గ మ మ మ. దశ సాని ని ని నే నే మణి ని ద దశ ని the the ని స గ స ని the the ని శ్రీ ద మ గ మ ద మ మ గ మ మ మ మ మ మ గ మ స గ మ మ మ మ మ మ గ మ మ ద మ గ మ ద మ గ మ మ మ. ఈ పళ్ళ వరకు ఇప్పుడు తాళానికి స్వరములు. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తాళం తిస్రగతి. మమ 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 గ మ స గ మమ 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 గ మ మ ద మ గ మ ద మ గ మ మ మ మమ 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 గ మ స గ మమ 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 గ మ మ ద మ గ మ ద మ గ మ మ మ. దశ సాని ని ని నే నే మణి ని the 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 ని స గ స ని the the ని శ్రీ ద మ గ మ ద మ మ గ మ మ మ మ మ గ మ స గ మ మ మ మ మ గ మ మ ద మ గ మ గ మ గ మ మ మ మ మ మ మ మ గ మ స గ మ మ మ మ మ మ గ మ మ ద మ గ మ గ మ గ మ మ మ దశ సా ని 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 మ ని ని the దశ ని the the ని స గ స ని the the ని శ్రీ the మ గ మ ద మ మ గ మ మ మ మ మ మ గ మ స గ మ మ మ మ మ మ గ మ మ ద మ గ మ ద మ గ మ మ మ. చరణానికి స్వరములు గ స గ స ని స స స గ స గ స ని స ద ని స గ స ని ద ని స గ స ని ద ని ని స గ స గ స ని స స స గ స గ స ని స ద ని స గ స ని ద ని స గ స ని ద ని ని స. ఈ సంగతి వరకు నాకు చంద్రపూసలాగా అనిపించింది. మీరు కూడా ఒకసారి పాట విని చూడండి ఒకసారి. అక్కడి నుంచి మళ్ళీ హిందోళం బేసిక్కి. క స గ స ని స స స క స గ స ని స ద ని స గ స ని ద ని స గ స ని ద ని ని స క స గ స ని స స స క స గ స ని స ద ని స గ స ని ద ని స గ స ని ద ని ని స క స గ స ని స స స గ స గ స ని స ద ని స గ స ని ద ని స గ స ని ద ని ని స ని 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 the the ని శ్రీ ద మ ని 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 the the ని శ్రీ ద మ ని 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 the the ని శ్రీ ద మ ని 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 the the ని శ్రీ ద మ మా మ the the ని ని స స స మ గ మ స గ మ గ స ని ని స గ స ని the the ని స ని ద మ గ గ స గ స ని స స స గ స గ స ని స గ ని స గ స ని ద ని స గ స ని ద ని ని స గ స గ స ని స స స గ స గ స ని స ద ని స గ స ని ద ని స గ స ని ద ని ని స ని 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 the the ని శ్రీ ద మ ని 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 the the ని శ్రీ ద మ ని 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 the the ని స ని ద మ ని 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 the the ని స ని ద మ మ మ the the ని ని స స స మ గ మ స మ గ స ని ని స గ స ని the the ని స ని ద మ గ మ మ మ మ మ మ గ మ స గ మ మ మ మ మ మ గ మ మ ద మ గ మ ద మ గ మ మ మ. ఇప్పుడు చరణం తాళానికి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్లో పెట్టుకోండి. నేను ఎందుకంటే ఆల్రెడీ ఈ ఛానల్లో 20 సాంగ్స్ పెట్టడం జరిగింది. ఈ 20 సాంగ్స్ మీకు రావాలంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక మీకు ఈ సాంగ్స్ అన్నీ ఓపెన్ అవ్వవు. ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి చూడండి, చూపిస్తాను. ఇదిగో మా యూట్యూబ్ ఛానల్ Bsn notation. ఇదిగో 22 వీడియోలు, 22 వీడియోలు అప్లోడ్ చేశాను. ఈ సాంగ్స్ అన్నీ మీకు రావాలంటే కనుక ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట ఐకాన్ నొక్కి ఆల్లో పెట్టుకోండి. అప్పుడు నా వీడియోస్ అన్నీ రావడం జరుగుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి ఎవరికైతే ఈ వీడియో ఉపయోగపడుతుందో వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు ఈ చరణం తాళానికి. గ స గ స ని స స స గ స గ స ని స ద ని స గ స ని ద ని స గ స ని ద ని ని స గ స గ స ని స స స గ స గ స ని స ద ని స గ స ని ద ని స గ స ని ద ని ని స ని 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 the the ని స ని ద మ ని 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 the the ని స ని ద మ ని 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 the the ని స ని ద మ ని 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 the the ని స ని ద మ మ మ the the ని ని స స స మ గ మ స గ మ గ స ని ని స గ స ని the the ని స ని ద మ గ.
గ స గ స ని స స స గ స గ స ని స ద ని స గ స ని ద ని స గ స ని ద ని ని స గ స గ స ని స స స గ స గ స ని స గ ని స గ స ని ద ని స గ స ని ద ని ని స ని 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 the the ని శ్రీ the మా ని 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 the the ని శ్రీ the మా ని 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 the the ని శ్రీ the మా ని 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 the the ని శ్రీ the మా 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 the the ని ని స స స ము గ మ స గ మ గ స ని ని స గ స ని the the ని స ని the మ గ మ మ మ మ మ మ గ మ స గ మ మ మ మ మ మ గ మ మ the మ గ మ the మ గ మ మ మ మ మ మ మ మ మ గ మ స గ మ మ మ మ మ మ గ మ మ the మ గ మ the మ గ మ మ మ దశ సా ని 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 మణి ని the దశ ని the the ని స గ స ని the the ని స ని the మ గ మ the మ మ గ మ మ మ మ మ మ గ మ స గ మ మ మ మ మ మ గ మ మ the మ గ మ the మ గ మ మ మ. అలాగే ఈ పాట ఒకసారి బాగా విని ఈ స్వరాలన్నీ ఒక బుక్ మీద రాసుకుని బాగా ప్రాక్టీస్ చేసుకోండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనః సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.